హాయ్, హలో, నమస్తే, welcome to Rudra TV. Andhra Pradesh రాజకీయాల్లో మరోసారి హాట్ టాపిక్ గా మారిన పేరు kodali nani. బహిరంగ వ్యాఖ్యలతో తరచూ వార్తల్లోకి వచ్చే నాని ఇప్పుడు క్రిమినల్ కేసులు, లుకౌట్ నోటీసులతో మరోసారి చర్చనీయాంశంగా మారారు. అయితే ప్రస్తుతం నానిపై 3 కేసులు నమోదయ్యాయి. 2 కేసులు గుడివాడలో, ఒకటి విశాఖపట్నంలో. ఈ కేసుల్లో మొదటిది వాలంటీర్లను బలవంతంగా రాజీనామా చేయించారని ఆరోపణ, రెండోది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, మూడవది రాజకీయంగా ప్రేరేపితమైంది అని చెబుతున్నారు. ఇవన్నీ ఎన్నికల కోణంలో ఉన్నవే కావడం గమనార్హం. అయినా ఈ 3 కేసులపై నానికి ముందస్తు బెయిల్ లభించిందన్న వార్తలున్నా విచారణలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఇక అసలు దుమారం మొదలైంది ఎప్పుడంటే kodali nani అమెరికా వెళ్లే ప్రయత్నం చేశారన్న వార్తలతో మొదలైంది. ఈ నేపథ్యంలో టీడీపీ నేతలు డీజీపీకి ఫిర్యాదు చేశారు. వెంటనే లుకౌట్ నోటీసులు జారీ చేయడంతో ఈ వ్యవహారం వేగం పుంజుకుంది. అయితే ఇదంతా గుండె సంబంధిత వైద్య చికిత్స కోసమని ఆయన వర్గం చెబుతోంది. నాని ఇటీవల ముంబైలో చికిత్స తీసుకున్నారని సమాచారం ఉంది. కానీ అదే సమయంలో అమెరికా ప్రయాణం అంటే ప్రజల్లో కొన్ని అనుమానాలు సహజంగా వస్తున్నాయి. ఇంకొక ఆసక్తికర కోణం మల్లాయపాలెం జగనన్న కాలనీలో జరుగుతున్న విజిలెన్స్ విచారణ. అక్కడ అక్రమ తవ్వకాల్లో కొడాలి నానికి సంబంధం ఉందా అనే కోణంలో విచారణ జరుగుతుండడంతో రాజకీయ పరంగా ఇది కౌంటర్ ఆపరేషనా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, నాని స్నేహితుడు వల్లభనేని వంశీ ఇప్పటికే జైల్లో ఉన్నారన్న విషయం రాజకీయ పరంగా మరింత ఉత్కంఠ కలిగిస్తోంది. ఇదంతా టీడీపీ తిరిగి అధికారంలోకి రావడం, పాత వైఎస్ఆర్సీపీ నేతలపై ఒత్తిడి పెరగడం అనే భావనకు బలాన్నిస్తోంది. ఇది న్యాయ వ్యవస్థ పర్యవేక్షణ లేక రాజకీయమా? నానికి కేసులు నిజంగా చట్టానికి లోబడి నమోదైనవా, లేక ఇది ప్రతీకార రాజకీయం అనే విమర్శలకు బలం చేకూర్చే సంఘటనల సమాహారమా? ఎన్నికల తర్వాత విపక్ష నాయకులపై కేసులు పెరగడం ఓ కొత్త ట్రెండ్గా మారుతోందా? ఈ అంశాలను పరిశీలించినప్పుడు ఇది కేవలం లీగల్ మ్యాటర్ మాత్రమే కాదు అనే అభిప్రాయం గట్టిగా వినిపిస్తుంది. kodali nani ప్రయాణం, కేసులు, లుకౌట్ నోటీసులు అన్నీ కలిపి చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇది ఒక పవర్ ప్లేనా లేక చట్టబద్ధమైన చర్య? మీరేమనుకుంటున్నారో కామెంట్స్ లో మీ అభిప్రాయాన్ని పంచుకోండి. మరో విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.